అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుతానికి డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. రఘురామకృష్ణరాజు గారు ప్రభుత్వం మీద ఏమైనా అసంతృప్తిగా ఉన్నారా? ఏమైనా అసమ్మతి రాజేసే అవకాశం ఉందా? అసలు తిరుగుబాటు చేసే ఉద్దేశంలో ఏమైనా ఉన్నారా? ఏమైనా ఈ అవకాశాలు ఉన్నాయా అనేది నేను ఒక 3 రోజుల కిందట ఒక వీడియో చేశాను. మేబీ మీరు అందరూ చూసారని అనుకుంటున్నా. చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, చూడండి. రఘురామకృష్ణరాజు గారు అసమ్మతిగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారంటే చాలామంది లేదు లేదు రఘురామకృష్ణరాజు గారు చాలా పాజిటివ్గా ఉన్నారు, అదేం లేదు అదేం లేదని చాలామంది కామెంట్ చేశారు. సో వాళ్ళకి సమాధానం నిన్న TV5లో రఘురామకృష్ణరాజు గారు TV5 మూర్తి గారితో రఘురామకృష్ణరాజు గారి డిబేట్ చూడండి, ఆ ఇంటర్వ్యూ చూడండి ఒకసారి. ఆయన ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వ తీరు పట్ల, ప్రభుత్వ పెద్దల తీరు పట్ల ఎంత అసంతృప్తిగా ఉన్నారు అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. ఇంకా తిరుగుబాటు అయితే స్టార్ట్ చేయలేదు కానీ రెడీగా ఉన్నారు ఎనీ టైం. నేను ఆ రోజు హెడ్డింగ్లో కూడా అదే పెట్టా, ఎనీ టైం తిరుగుబాటు అని. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే దర్యాప్తు తీరు పట్ల ఆయన అసంతృప్తిగా ఉన్నారు. మెయిన్ ఆయన అబ్జెక్షన్ ఏంటంటే, కాదంబరి జత్వానీ కేసులో ఐపీఎస్ఎల్ని సీతారామాంజనేయులు గారిని అండ్ విశాల్ గున్ని గారిని, కాంతిరాణా గారిని సస్పెండ్ చేశారు కదా. మరి తనను కూడా చిత్రహింసలకు గురి చేసిన కేసులో ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ గారిని ఎందుకు సస్పెండ్ చేయట్లా? ఆయన వీఆర్లో ఉన్నారు ఓకే, కానీ ఎందుకని సస్పెండ్ చేయట్లా? ఆయన మీద ఎందుకని యాక్షన్ తీసుకోవట్లా? ఆయన అప్పటికి A2గా ఉన్నారు. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత 307 సెక్షన్ 307 అంటే అటెంప్ట్ మర్డర్, అంత సీరియస్ కేసు నమోదైన తర్వాత కూడా సునీల్ కుమార్ గారిని ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? సో ప్రభుత్వాన్ని ఎవరు పైరువీలు చేస్తున్నారు? ఎవరి ఒత్తిడి ఉంది ప్రభుత్వ పెద్దల మీద? సో అసలు తనకు వ్యతిరేకంగా ఏమైనా ప్రభుత్వ పెద్దల దగ్గర లాబింగ్ చేస్తుంటే లొంగుతున్నారా అని రఘురామకృష్ణరాజు గారు స్ట్రైట్గా క్వశ్చన్ చేశారు. యాక్చువల్లీ నేను డిప్యూటీ స్పీకర్గా ఉన్నాను, నేను ఎక్కువ మాట్లాడకూడదు, కానీ నేను ఒక బాధితుడిగా వాళ్ళ చేత చావు బతుకుల వరకు వెళ్ళి వచ్చిన వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను. సో నేను అడిగిన దానికి సమాధానం చెప్పగలరా ఎవరైనా? అసలు సునీల్ కుమార్ గారిని ఎందుకు సస్పెండ్ చేయట్లా, రీజన్ ఏంటి అని చాలా స్ట్రాంగ్గా క్వశ్చన్ చేశారు. అలాగే గుడివాడ ఎమ్మెల్యే గారు ఏమైనా లాబింగ్ చేస్తున్నారా, ఆయనకు టీడీపీలో అంత పట్టుందా, ఆయన ఒత్తిళ్ళకి ఏమైనా లొంగుతున్నారా అని రాము గారి పేరు కూడా, ఎమ్మెల్యే రాము గారి పేరు కూడా రఘురామకృష్ణరాజు గారు ప్రస్తావించారు. సో ఇదే ఇక్కడ ఈ కేసులో రఘురామకృష్ణరాజు గారి కేసేమో ఆయనేమో ఆయన ప్రెస్టీజియస్గా తీసుకున్నారు, ప్రభుత్వం ఏమో ఆ కేసు పట్ల అంత సీరియస్గా లేనట్టే కనిపిస్తోంది. ఇప్పుడు తులసిబాబు గారిని అరెస్ట్ చేశారు, విజయపాల్ గారిని అరెస్ట్ చేశారు, ప్రభావతి గారిని అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఎనీ టైం ఆమెను అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆమెకు హైకోర్టు కూడా ముందస్తు బెయిల్ ఇవ్వలేదు. సో సునీల్ కుమార్ గారిని అరెస్ట్ చేయలేదు సరే కదా, సస్పెండ్ కూడా చేయలే. అందుకు ఇక్కడ వీళ్ళలో అసంతృప్తి ఉంది, రఘురామకృష్ణరాజు గారి వర్గంలో అసంతృప్తి ఉంది. నిజానికి తెలుగుదేశం పార్టీలో రఘురామకృష్ణరాజు గారికి సెపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే రఘురామకృష్ణరాజు గారికి ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. గత 4 ఏళ్ళు, గత 5 ఏళ్ళుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ ప్రభుత్వాన్ని ఏకిపారేశాడు కాబట్టి. సో ఆయన ప్రస్తుతానికి పొలిటికల్ స్టార్గా ఉన్నారు. సో ఆయనకు అన్యాయం జరిగినట్టే ఈవెన్ టీడీపీ కేడర్ కూడా ఫీల్ అవుతారు. ఆయన మీద సింపతి ఉంది. ఆయనకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా టీడీపీ కేడర్ కూడా ఆయనకు సపోర్ట్ ఇస్తారు. ఈ విషయంలో మాత్రం ఆయనకే సపోర్ట్ ఉంటారు. ఆయన ఒకవేళ టీడీపీతో ఫైట్ చేస్తే ఈ విషయంలో, తన కేసు విషయంలో టీడీపీ కేడర్ కూడా 30-40 సంవత్సరాల నుంచి పార్టీ కండువా పట్టుకున్న వాళ్ళు కూడా రఘురామకృష్ణరాజు గారికే సపోర్ట్ ఇస్తారు. సో ఆ విషయంలో టీడీపీ కొంచెం అప్రమత్తంగా ఉంటే బెటర్ అనమాట. ఇప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అసమ్మతులు, అసంతృప్తులు సహజమే, తిరుగుబాట్లు చేయడాలు సహజమే. కానీ ఒక బలమైన కారణంతో తిరుగుబాటు చేస్తే కేడర్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారనేది పార్టీ పెద్దలు గుర్తించాలి. సో అందుకే మరి ఇది ఇంకా ముదరక ముందే ఈ ఆయన పూర్తి స్థాయిలో అవసరమైతే నేను రాజీనామా చేసేస్తా, పదవికి రాజీనామా చేసి నా కేసు విషయంలో నేను తాడో పేడో తేల్చుకుంటా అని ఆయన రెడీ అయ్యాడు అనుకోండి, అప్పుడు పార్టీ ఏమవ్వాలి, పార్టీ పరువు ఏమవ్వాలి? ఆయన అలా అయినా అన్నా అంటాడు, ఆయనకేం పదవి లెక్క కాదు ఒక రకంగా. సో ఆయన అలా అన్నా అంటాడు, ఏముంది ఇప్పుడు వాళ్ళు దెబ్బలు కాసిన వాళ్ళకండి ఆ కసి, ఆ కోపం, ఆ ప్రెస్టీజియస్ ఉంటుంది కదా. సో దర్యాప్తు అయితే సాగుతోంది. దర్యాప్తు తీరు ఆల్మోస్ట్ ఓకే. విజయపాల్ విషయంలో కావచ్చు, తులసిబాబు విషయంలో కావచ్చు, అండ్ ఇంకొందరు విషయంలో కావచ్చు, దర్యాప్తు జరుగుతున్న తీరు బాగానే ఉంది. పోలీసులు కాస్త సీరియస్గా, సిన్సియర్గానే ఉన్నారు. కానీ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ గారి విషయంలోనే ఎందుకో వెనకడుగు వేస్తున్నారు, ఎందుకో పైరవీలకు లొంగుతున్నారు, లాబింగ్కి లొంగుతున్నారు, ప్రభుత్వ పెద్దల మీద ఒత్తిళ్ళు వస్తున్నాయి. సో అది రఘురామకృష్ణరాజు గారికి నచ్చట్ల, ఇబ్బందికరంగా మారింది. సో ఇంకా ఇదే కొన్నాళ్ళు గడిస్తే ప్రభుత్వం ఇంకా తేల్చుకోవాలి, ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు గారు, లోకేష్ గారు తేల్చుకోవాలి ఎవరు కావాలి అనేది. Thank you.